ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రకటన గ్రంథము 17వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ప్రకటన 17వ అధ్యాయంలో 8వ వచనం చూసినప్పుడు, నీవు చూచిన ఆ మృగము ఉండెను కానీ ఇప్పుడు లేదు, అయితే అగాధ జలములో నుండి అది పైకి వచ్చుటకును నాశనమునకు పోవుటకును సిద్ధముగా ఉన్నది. ఈ యొక్క విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు 13వ అధ్యాయంలో ఈ మృగము యొక్క స్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. ఈ మృగము ఏ విధంగా అది చచ్చిన స్థితిలోకి వెళ్ళింది అనే విషయాన్ని మనం అర్థం చేసుకుంటే, ఈ మృగము ఇద్దరు సాక్షులను జయించి ఉన్నాడు. ఈ యొక్క మృగము ఆ ఇద్దరు సాక్షులను జయించుట వలన వారు ఏలియా యొక్కయు మోషే యొక్కయు ఆత్మ కలిగిన వారై ఆశ్చర్యమైన అద్భుతాలు ఆ భయంకరమైన శ్రమల కాలములో జరిగించుచు ప్రభు యొక్క సువార్తను ప్రకటించి ఉన్నారు. కాబట్టి ఆ స్త్రీ ధూమ్ర రక్తవర్ణము గల వస్త్రము ధరించుకొని బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడినదై హేయమైన కార్యములతోనూ తాను చేయుచున్న వ్యభిచార సంబంధమైన అపవిత్ర కార్యములతో నిండిన ఒక సువర్ణ పాత్రను తన చేత పట్టుకొని ఉన్నది ఆ యొక్క వేశ్య. ఆ వేశ్య ఈ క్రూర మృగము మీద సింహాసన ఆసీనురాలై ఉన్నది. 17వ అధ్యాయం 5వ వచనంలో చూచినప్పుడు దాని నొసట దానికి ఒక పేరు ఇలాగు వ్రాయబడి ఉండెను. ఆ పేరు మర్మము అని వ్రాయబడి ఉంది.